హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను ఎగ్ పిక్కలు పెడదాం అనుకుంటున్నానండి. అది బ్యాచిలర్స్కి బాగుంటుంది. నేను ఒక అర డజన్ గుడ్లు ఉడికించుకొని అవి మొత్తం మనం పసుపు జొన్న తీసేసి వైట్ ఒకటి మనం వాడుకోవాలి. కావాలంటే ఎగ్స్తో కూడా పెట్టొచ్చండి. ఎగ్స్ లోపల దాంతో పెడితేనేమో ఒక 4-5 డేస్ ఉంటాయి, బయట ఉన్న బాగానే ఉంటాయి. అదే ఇవి ఓన్లీ ఈ తెల్లవాటితో పెట్టారనుకోండి 1 మంత్ పైన ఉంటుందండి. బ్యాచిలర్స్కి బాగా యూజ్ అవుతుంది అనమాట. అన్నీ అట్లా కట్ చేసుకున్నాను. మన ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు అని నేను 2 ఎగ్స్ కూడా వేసాను అనమాట. 4 ఎగ్స్ ఏమో అట్లా కట్ చేశాను, 2 ఎగ్స్ ఏమో ఇట్లా వేసాను అనమాట. అదే వేయించాలండి. కాస్త నూనె తీసుకొని అది వేడయ్యాక, మరీ వేడి కానీయకండి, కొంచెం గోరువెచ్చగా అయ్యాక వేసి ఎర్రగా వేయించుకోవాలండి. కొంచెం మరీ బ్రౌన్గా వస్తే బాగుండవు. కొంచెం వేయించుకున్న తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అవి తీసి పక్కన పెట్టుకొని మనం ఇంకా మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇంకా మాత్రం వేగితే సరిపోతున్నాయి అంతే. ఇక మళ్ళీ మనం పోపులో 2 ఉల్లిపాయలు వేసుకోవచ్చండి. వద్దనుకుంటే ఉల్లిపాయలు అవసరం లేదండి. మరిన్ని రోజులు ఉండాలి 1 మంత్ అంటే ఉల్లిపాయ అవసరం లేదు. నేను 1 వీక్కే కదా అని నేను చేసి చూపిస్తున్నాను. అది పసుపు వేసుకొని ఉప్పు వేసుకొని సరిపడా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి ఒక స్పూను. అది కూడా వేగనిచ్చి వేయించుకుందాం. బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చిందాక. ఉల్లిపాయ కూడా అండి గోల్డెన్ బ్రౌన్ అయితే అసలు ఇది ఉండదు. మెంతి పొడి వేసుకుందాం అండి. మెంతి పొడి వేస్తే టేస్ట్ పచ్చడి టేస్ట్ వస్తుంది. గరం మసాలా పొడి వేసుకోండి. గరం మసాలా పొడి వేసాను. ఇంకా కారం బాగానే పడుతుంది, ఒక స్పూను బాగు పట్టింది అనమాట. ఎందుకంటే కారం ఉంటేనే కదా కొంచెం పచ్చడి ఫ్లేవర్ తెలిసేది. కొద్దిగా కారం లేనిది మామూలు కూరలా ఉంటుంది. ఇంక ఎగ్స్ వేసుకొని తిప్పుకొని నిమ్మరసం పిండుకొని ఇంకా మనం బౌల్లో ఒక జాడీలో కానీ కంటైనర్ దాంట్లో ఎయిర్ బొన్ని దాంట్లో పెట్టారనుకోండి, మినిమం 1 మంత్ ఉంటుందండి. సరిపడా నిమ్మరసం పోసుకుందాం. నేను కొంచెమే వేసాను, ఎక్కువ వేయలేదు. అది 1 వీక్ శుభ్రంగా తినొచ్చండి. బయట ఫ్రిడ్జ్ లేకుండా బయట పెట్టుకుంటే వర్షాకాలం అయితే ఒక 4 డేస్ ఈజీగా ఉంటుంది. అది ఎగ్గు పికిల్ రెడీ అయిందండి. నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, చూస్తుండండి మా వీడియోలు. బాయ్ అండి.